జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు, విద్యాబుద్ధులు నేర్పినటువంటి గురువులకు ముందుగా నా యొక్క నమస్కారాలు. మన వేదిక మీద దిగ్ధంతులైనటువంటి వ్యక్తులు వాళ్ళతో పాటు వేదికను పంచుకోవటం ఒక అదృష్టం. మనం ఎక్కడో ఎవరినో స్ఫూర్తిగా తీసుకుని మనం మన జీవితాన్ని తీర్చిదిద్దుకోవాలనేటువంటి ఒక ఆకాంక్షను విడిపించినటువంటి మిత్రులందరికీ ఒక చిన్న విషయం చెప్పదలుచుకున్నాను. రాష్ట్ర జిల్లా విద్యా వ్యవస్థను అభివృద్ధి చేయడానికి తమ వంతుగా ప్రయత్నాలు చేస్తున్నటువంటి మీ వ్యక్తుల కన్నా మాకు పెద్ద స్ఫూర్తి ఇచ్చేటువంటి వాళ్ళు ఎవరు లేరని నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే గత 30 సంవత్సరాల నుంచి ఇక్కడ కూర్చున్నటువంటి శ్రీనివాసరావు గారిని, సత్యనారాయణ గారిని, ఇంకో శ్రీనివాస అంటే శ్రీను త్రయం ఉన్నారు ఇక్కడ. ఈ శ్రీను త్రయం యొక్క పేర్లు వింటూనే ఉన్నాను నేను. అలాగే మిత్రులు కష్టాల సత్యనారాయణ గారు మా కళాశాల ద్వారా చాలా దూరం నాకు పరిచయం. అయితే వాళ్ళందరూ అంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా నాతో సహా మేమందరం ప్రభుత్వ పాఠశాలలో మీలాగా చదువుకుని వచ్చినటువంటి వాళ్ళు, దీంట్లో అనుమానం ఏం లేదు. అది మేము తెలుగు మీడియంలో చదువుకుని వచ్చినటువంటి వాళ్ళు. రెండోది, మీకున్నటువంటి అవకాశాలు ఇప్పుడు చాలా గొప్ప అవకాశాలు మీ కళ్ళ ముందు ఉన్నాయి. మాకు ఇన్ని అవకాశాలు లేవు. నాతో సహా అందరం కూడా చిన్న దీపక్ బుద్ధి లాంతరు పెట్టుకొని లాంతరు వెలుతురులో చదువుకుని ఇక్కడ దాకా వచ్చినటువంటి వాళ్ళు. కానీ మీకు వాళ్ళు ఉన్నటువంటి సౌకర్యాలు, ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి సౌకర్యాలు, వాటిని మీ దాకా చేరవేస్తున్నటువంటి స్ఫూర్తివంతమైనటువంటి వ్యక్తుల యొక్క ప్రయత్నాలతో మీరు చాలా గొప్పగా ఇక్కడ చదువుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా మీకు ఒక విషయం చెప్పదలుచుకున్న, 10వ తరగతి విద్యార్థులు చాలా మంది ఉన్నారు, 42 మంది దాకా. మన మా గురువులు కానీ మా తల్లిదండ్రులు కానీ మమ్మల్ని క్రమశిక్షణలో పెట్టడానికి ఒక దెబ్బ వేసేవాళ్ళు, ఏదైనా తప్పు చేస్తే దండించేటువంటి వాళ్ళు. ఆ దెబ్బ, ఆ దండన వల్లే మేము ఇక్కడ దాకా వచ్చామనేటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మీ యొక్క ఉపాధ్యాయులు కానీ గురువులు కానీ ఎవరైనా సరే మిమ్మల్ని కట్టడి చేయడానికైనా మిమ్మల్ని సన్మార్గంలో పెట్టడానికైనా ఏదైనా ఒక దెబ్బ కానీ ఒక దండన కానీ చేస్తే అమ్మా నాన్న చేసినట్లుగా భావించండి, అంతమించి ఎక్కువ ఆలోచించకండి. అది ఉంటేనే మేము ఇక్కడ దాకా వచ్చాం, ఇక్కడ కూర్చోగలిగాం.
అదేవిధంగా 21వ తారీఖున పరీక్షలు జరగబోతూ ఉన్నాయి. 21వ తారీఖు పరీక్షలు జరగబోతూ ఉన్నటువంటి సందర్భంలో మీరు గుర్తుపెట్టుకోవాల్సినది నలుగురు వ్యక్తులని. 9 నెలలు మోసి కని పెంచి ఇక్కడ దాకా తీసుకొచ్చినటువంటి తల్లిని, గుండెల మీద ఆడించి ఇక్కడ దాకా తీసుకొచ్చినటువంటి తండ్రిని, ఆ ఆల నుంచి ఇప్పటి వరకు అన్నీ నేర్పించినటువంటి గురువుని, ఇక్కడ దాకా వచ్చి మీ యొక్క శక్తిని నిరూపించుకోవడానికి మీకు అవకాశం కల్పించినటువంటి ఈ యొక్క పాఠశాలని, ఈ నాలుగిటిని మీరు గుర్తుపెట్టుకుంటే విజయం మీదే, మీరే గెలవబోతూ ఉన్నారు. 10కి 10 ఖచ్చితంగా వస్తాయి. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.